ఇచ్ఛాపురం నియోజకవర్గం శాసనసభ్యులు టీడీపీ అభ్యర్థి డాక్టర్ బెందాళం అశోక్ బాబు హ్యాట్రిక్ సాధించే దిశగా ప్రచారం కొనసాగిస్తున్నారు. 2014, 2019 ఎన్నికల్లో గెలిపించిన నియోజకవర్గ ప్రజలు ఈ ఎన్నికల్లో గెలిపించి అసెంబ్లీకి పంపాలని అశోక్ తన ఎన్నికల ప్రచారంలో కోరుతున్నారు. ఎంపీగా రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యేగా తనను గెలిపిస్తే సీఎంగా చంద్రబాబు నాయుడుకి, ప్రధానమంత్రిగా మోదీని గద్దెనెక్కించిన వారు అవుతారని అశోక్ పిలుపునిచ్చారు. గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం వలన అన్ని విధాలుగా నష్టపోయామన్నారు. రానున్న 5 ఏళ్లలో రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం త్రిమూర్తులు మోదీ, చంద్రబాబు, పవన్ ఒక్కటయ్యారన్నారు. అందుచేత ఈ నెల 13న జరగనున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీ
నందమూరి చేతులే హ్యాండిల్గా నిలిచినది సైకిల్. చంద్రబాబు కన్నులే చక్రాలై కదిలినది సైకిల్. 7 కోట్ల తెలుగోళ్లను కలిపే చైను ఉన్న సైకిల్. ప్రజల మేలుకై మేలు బొమ్మనే బెల్లు ఉన్న సైకిల్. కార్యకర్తల ఆశల ఊపిరిలు నింపుకున్నది సైకిల్. తెలుగు వాళ్ళ సంక్రాంతి ముగ్గుల్లో నింపుకున్నది సైకిల్.
అడుగడుగున అండ నిలిచే గుండె తనదిలే నగాచారి పేదోళ్ళ పెన్నిదే అశోకన్నరో. అడుగడుగని జనసేవకు సయ్యని గదిలే నగాచారిలో బాబుగారంట ఇచ్చాపురములో పేద ప్రజల పెన్నిధిగా పేరు ఇచ్చాపురములో.